అమ్మ వరానివమ్మ మాయమ్మ వరానివమ్మ అమ్మ దేవి వరానివమ్మ అమ్మ దేవి వరానివమ్మ అమ్మ దేవతా వరానివమ్మ. అయ్యో వారా వారములెల్లా ఓది వారా వారములెల్లా అమ్మ వరడు వేడే ఎల్లా అమ్మ వరడు వేడే ఎల్లా మది వాడల్లారా అమ్మ అమ్మ మేడల్లారా అమ్మ. అయ్యో వాడల్లారావమ్మ మా మేడల్లారావమ్మ వల బంగారి మేడల్లా వల బంగారి వాడల్లా వర బంగారి మేడల్లా వల బంగారి వాడల్లా. ఏయ్ తల్లి నిండుగా నాగా వెళ్ళి నిధి నిండుగా నాగా వెళ్ళి నాలుగొద్దుల నాగా వెళ్ళి nagavelli పట్నం మీద మరణి దాయి తమ్మున్నే మరణి మేనవా. ఏ తల్లి గుమ్మడి టేకుల డుబ్బు నీది గుమ్మడి టేకుల డుబ్బు గల్లు గుల్లు నానాదాలే గల్లు గుల్లు నానాదాలు నిధి కారుతో నాదములే మర కంచుతో మూగములు నలుగొద్దుల నాగా వెళ్ళి nagavelli పట్నం మీద నీకు నాకు బాసాలంటివే నా తల్లి why Durgamma. ఏ తల్లి నీ మేనా మామానే మరి నీ దాయి తమ్ముణ్ణి మరి ఒప్పించే ఎల్లాలే నిన్ను మెప్పించే ఎల్లాలు గద్దెకెక్కిచ్చే ఎల్లాలే మది ఓ బాలా Durgamma. ఎవరింటి నా వాడల్లా ఎవరింటి నా మేడల్లా ఎవరింటి నా వాడల్లా విల బంగారి వాడల్లా తల్లి బంగారి మేడల్లా ఇది అంజయ్య వాడల్లా తల్లి అంజయ్య మేడల్లా నాలుగొద్దుల నాగా వెళ్ళి nagavelli పట్నం మీద. నాలుగొద్దుల నాగా వెళ్ళి nagavelli PANDUGA తల్లి నీది PANDUGA అయితుందంటే నీది పబ్బామైతుందంటే నా తల్లి ఓ Durgamma. శ్రీరాంబవి భవానివమ్మ శ్రీమన్నారాయణమూర్తి ఆది నారాయణుడా వింటవు తల్లి ఓ బాలదుర్గమ్మ. గల బంగారి మేడల్ల చూడు తల్లి వల బంగారి వాడల్లనమ్మ నాలుగొద్దు nagavelli PANDUGA తల్లి నీది PANDUGA అయితుందంటే Durgamma గల బంగారి మేడకే ఆనందమా. నీది PANDUGA అయితుందంటే నీది పబ్బామైతుందంటే వాళ్ళ ఊరూరు చుట్టాలే వాళ్ళ ఊరూరు చుట్టాలు నీ మేడ గత్తరు తల్లి నీ వాడా గత్తారమ్మా పక్క పొంటి పాలి వాళ్ళే పాలి వాళ్ళే వత్తరు తల్లి పగ వాళ్ళే వత్తరు.
ఏయ్! వింటవే Durgamma, వల బంగారు మేడల్ల చూడు తల్లి, వల బంగారు వాడల్లనమ్మా, నాలుగొద్దుల నాగెల్లి పండుగ అవుతుందంటే బంగారు మేడకు చూడు తల్లి, ఊరూరు చుట్టాలు వత్తరమ్మో, పక్క పొంటి పాలి వాళ్ళు వత్తరు కదరే. ఓయ్, పక్క పొంటి పాలి వాళ్ళే, పాలి వాళ్ళు వత్తరు తల్లి, పగ వాళ్ళు వత్తరు దేవి, అచ్చగాడు వత్తడు రామ, బుచ్చగాడు వత్తడు తల్లి, అయిన వాళ్ళు కాని వాళ్ళే మరి ఆపది కత్తరు రామ, నీ సంపది కత్తరు తల్లి.
ఇగో ఇద్దరు ఇద్దరు ఇద్దరికి వత్తది, మంచిగా చెప్పు, ఇద్దరికి వత్తది.
ఏయ్! బంగారి మేడల్ల చూడు తల్లి, బంగారి వాడల్లనమ్మా, నాలుగొద్దుల నాగెల్లి, మరి నాలుగొద్దుల నాగెల్లి పండుగ తల్లి, nagavelli పండుగ అవుతుందంటే పగబంటి పాలళ్ళత్తరు దేవి, పగొల్లత్తరు అచ్చగాడు బుచ్చగాడు వత్తరమ్మా, అయినొల్లు కాడళ్ళు వత్తరు తల్లి. అయ్యో వింటావమ్మా తల్లి, నా తల్లి ఓ Durgamma, అయిన వాళ్ళు వత్తరు తల్లి, కాని వాళ్ళు వత్తరు రామా, నిది పండుగ అవుతుందంటే, నీది పబ్బామైతుందంటే మాయమ్మ why Durgamma. వింటవా తల్లి ఓ బాల Durgamma, గిల బంగారి మేడల్ల తల్లి, బంగారి వాడల్లనమ్మ, నాలుగొద్దుల నాగెల్లి పండుగ అవుతుందంటే ఊరూరు చుట్టాలత్తరు తల్లి, పక్క పంటి పాలళ్ళు పగొల్లత్తరు, అచ్చగాడు బుచ్చగాడు అయినొల్లు కాడళ్ళు ఆపతికి సంపతికి. ఏయ్! ఇరిగింటి పిల్లలత్తరు తల్లి, పొరిగింటి వాళ్ళత్తరమ్మ, పసివిల్ల తల్లులత్తరు తల్లి, నీది పండుగ అవుతుందంటే పసివిల్ల తల్లు పచ్చి బాలంతలత్తరమ్మా, ఎర్రవచ్చని పిల్లలే Durgamma. ఎర్రవచ్చాని పిల్లాలే, ఎర్రవచ్చాని బాలాలు, 1000 రూపుల పిల్లాలే, నీ మేడాగత్తరు తల్లి, నీది పండుగ అవుతుందంటే, నీది పబ్బామైతుందంటే వాళ్ళ బంగారి మేడకుమా. గల్లా బంగారి మేడాకే వాళ్ళ బంగారి వాడాకు ఇంటి ఆడి విల్లలు తల్లి, ఇంటి ఆడి విల్లాలమ్మో ఆడి విల్లాలుంటారు తల్లి, ఆడి బాలాలుంటారమ్మా ఇంటి ఆడి విల్లలు. వింటవా Durgamma, వాళ్ళ ఇంటి ఆడి విల్లలుంటారు చూడు తల్లి, ఇంటి ఆడి విల్లలంటే చూడు Durgamma, అవ్వగారి ఇంటి కాడ తల్లి, అన్నదమ్ముల ఇంటి కాడ Durgamma పండుగ అవుతుందంటే, Durgamma పబ్బం అవుతుందంటే, ఏయ్! గల్లు 3 రోజుల ముందు మాయమ్మో మురుసుకుంట వత్తరే ఆనందమా. ఏయ్!
వల్ల ఇంటి ఆడి వెళ్ళాలే వాళ్ళు 3 రోజుల ముందు, వాళ్ళు 3 రోజుల ముందే మురుసుకుంటా వస్తారు తల్లి. ఈనిది PANDUGA అయిపోయినాక మరి పబ్బామైపోయినాక మది వారి మేడల్లా మరి వాళ్ళన్నా పోతారు, మది వారి వాడల్లా మరి వాళ్ళు పోతారు తల్లి. ఇంటి ఆడి పిల్లలు తల్లి నిది PANDUGA అవుతుందంటే 3 రోజుల ముందు మురుసుకుంటా వస్తారు. నీ PANDUGA అయిపోయినాక పబ్బం అయిపోయినాక ఎవరి మేడల్ల వాళ్ళు పోతారు తల్లి, ఎవరి వాడల్ల వాళ్ళు పోతారు గాని, ఎవరి మేడల్ల వాళ్ళు పోతారు గాని తల్లి, ఎవరి వాడల్ల వాళ్ళు పోతారు గాని ఇంటి ఆడి పిల్లలంటే గది అవ్వగారి అన్నదమ్ముల ఇంటికంటే తల్లి అయిన రోజుతో వస్తారమ్మా, కాని రోజుగా పోతారేమే. అయినా రోజు వత్తరు తల్లి, కాని రోజు పోతారు దేవి, కాని రోజుగా పోతారమ్మా. వాళ్ళు కట్నాలు కానీకలు మరి ఎండో బంగారం బో మర పైసోతో పొలమమ్మ నగనాట్యం కొంచా పోతారు, బట్ట బాతలతో పోతారే, పసుపు కుంకుమతో పోతారు. నా తల్లి why Durgamma మర వింటావమ్మా మాటో. వింటవా తల్లి ఓ బాలదుర్గమ్మ, నిది PANDUGA అయిపోయినాక ఎవరి మేడల్లో ఎవరి వాడల్లా వాళ్ళు పోతారు కదనమ్మా. గల్ల ఎంబడు నువ్వై తల్లి వాళ్ళ ఇంటి లోపల చూడు దేవత, వరి పిల్లల బట్టి వరి బాల బట్టి యాగం చేసి గావరి చేసి కక్కుడు ఎరుడు కడుపు నొప్పి లేపినట్టయితే గల్లా ఎంబడ నువ్వే పోయినా మల ఇంటి లోపల తల్లి వల్ల పిల్లలా పట్టినా మరి బాలాలా పట్టినా గామాగంబు వేసినా అమ్మ గావారా వేసినా కక్కుడెరుగుడు లేపినా కడుపు నొప్పి లేపిన గాని నా తల్లి ఓ Durgamma వాడగట్టుకు పోయినాక వంత కట్టుకు పోయినాక వాళ్ళ మీద మాయేలుంటే వాళ్ళ మీద వాళ్ళ మీదగా మాయేలుంటే వాళ్ళ మీదగా మచ్చులుంటే వాడగట్టుకుంటారు తల్లి, వంత కట్టుకుంటారు దేవి శివనాటి Shiva సత్తులే. వాడకట్టుకు వంత కట్టుకుంటారు దేవి శివనాటి Shiva సత్తులుంటారమ్మా. శాటవల్లు పట్టేటోళ్ళంటే ఎలలేని శాటవల్లు పడతారు తల్లి, గా శాటవల్లు మీద చూడు Durgamma. ఎలా లేని వాళ్ళు తల్లి శాటవల్లు లేవడతారు, మరి శాటవల్లు మీద గా శాటవల్లు మీద దయ్యమంటా నారాదమ్మో తొక్కుడంటా నారాదమ్మ గత్తరగా ఎల్లా Durgamma చెడుగోగా చేతల్లంబే. ఎలలేని శాటవల్లులు పడతారు తల్లిగా శాటవల్లు మీద చూడు Durgamma దయ్యం తొక్కుడు గత్తరగా చెడుగు చేతల్ల భూత గాతలంటే రావు అమ్మవారు Durgamma అంటారు తల్లి. అమ్మవారు Durgamma అంటే కదా ఎవరు Durgamma అంటే చూడు దేవత అమ్మగారు Durgamma అంటారు, పక్కపట్టి పాలి వల్ల Durgamma అంటారు తల్లి, అంజయ్య వెల Durgamma అంటారమ్మా. అంజయ్య Durgamma అంటారు తల్లి. అంజయ్య Durgamma అంటే ఎవరి పిల్లల పట్టిన గాని నువ్వు ఎవరి వాళ్ళ పట్టిన గాని ఎవరి ఎమ్మడవైనా గాని ఎవరి కూడా తోడవైనా గాని వాళ్ళు ఏమంట తిడతారమ్మా, Durgamma పాడుగా అంటారు కదనే, Durgamma పీడుగా అంటారమ్మా. ఏమంట తిడతారు తల్లి, Durgamma పాడుగాను పీడుగాను అంటారు దేవత. వాళ్ళు రాళ్ళు రోళ్ళు అంటారు Durgamma మన్నుదుమ్ము అంటారు తల్లి. నిన్ను కానిపోని మాటలే Durgamma కలేసి తిడతారే ఆనందమా.
తల్లి ఏమంటా చుడతారే, మళ్ళీ ఏమంటా చుడతారు అమ్మా, ఏ రాజు ఒప్పించే మరి ఏ గురువు మెప్పించే, ఎలా ఒప్పియారా లేదా తల్లి మెప్పియారా లేదా, మరి నా దాకా మాటలు వర మాటలు లేదే వింటవా Durgamma, ఏ రాజు ఒప్పించే తల్లి ఏ గురువు మెప్పించనమ్మా, ఒప్పియరా లేదా మెప్పియరా లేదా, నా దాకా మాట తెచ్చినవంటే నేను వయ్య తవ్వాలంటే తల్లి గది తూర్పు రాజ్యం ఉన్నది Durgamma, గా తూర్పు రాజ్యం మీద వెలతుంగ మనం చూసి పాడబడ్డ బాయిల్లా నిన్ను పాయక పని నేను గది పాతరా పెట్టి పోతనమ్మా. నిన్ను కొల్లుగుంట మీద Durgamma నిన్ను వాలిత తల్లి నిన్ను వాలంతని ఏతనమ్మా అన్న మంత్ర సాన్నున్నా. నీ పక్క బొక్కలు తీసి Durgamma పండ్ల పుల్లలు వేసుకుంటా, పేగులు తీసి Durgamma జంజిరాలు వేసుకుంటా, నువ్వు సూసేటి కళ్ళ తల్లి సూదులు నాడుతనమ్మ, కనబడి కళ్ళ కత్తులు నాడు దొబ్బలు తీసి నాలుగట్టి కార్యాలు తీసి పొగలెల్ల చేత్తనమ్మా. అయ్యో వింటావమ్మా వారు నా తల్లి ఓ Durgamma, నువ్వు 5 ఎండ్ల దాకా మరి ఎవరి మేడకు పోకు, అది ఎవరి వాడకు పోకు, ఇరిగింటితో పొరిగింటి వాడకట్టు వంతా కట్టు ఆడి విల్లల ఎంబడి పోకు తల్లి 5 ఎండ్ల దాకా.
పొలగాడు నీకు లేవు అంటే
అరే లేవురా. యాపకు లేవా?
లేవు.
యాపకు, యాపకు, యాపకు.
ఏదైనా ఉంటే రెండు ముచ్చట్లు చెప్పాలి దేవుని అయితే, లేకుంటే దయ్యాలు అయితే గిదే దుంకులాడాలి. దేవుని అయితే చక్కగా లేచి రెండు ముచ్చట్లు చెప్పాలి. లంగ దేవుడు దొంగ దేవుడు అయితే అట్లాంటి చేయాలి. చక్కగా సత్యం ఉంటే, సత్యం ఉంటే లేచి చెప్పు.
మేము తీసుకో బాబా, ఏడుస్తుంది.
ఏమి యాపకమ్మలేవే?
ఏడుస్తుంది.
లేచి మంచిగా చెప్పు.
నా దాయి తమ్మి.
చెప్పు, చెప్పు. అదే, అదే, అదే.
నాడు నన్ను
జోజ వచ్చింది.
నిన్ను ఎంబడవాడి నేను వచ్చిన తల్లి వచ్చినంటే నేను శిశురాలు మీద నేను కన్నేసినాను, నేను ఇంటికి వచ్చినాను, నేను ఇరిగింటికోలే, నేను పొరుగింటికోలే, నేను వడకట్టుకోలే, నేను వందకు పోలే. అయిన వాళ్ళు నాకు తోడాయి ఉంటారు, కానోళ్ళు నాకు తోడాయి ఉంటారు. నేను ఎవరితోటి నేను మాటలు మళ్ళీ నా ఇంట్లో ఏను నేను ఉన్నాను తమ్మి, నువ్వు వచ్చిన నాడు నేను బయటకు వస్తా, నువ్వు రాని నాడు నేను లోగిల్లో ఉంటా. నాకు నెలకొక్కసారి నాకు భూయాలు వారి గాయాలు నాకు కొట్టాలి వారి కాయలు కొట్టదమ్మ లేకపోతే నాకు నిమ్మకాయలు వారి నాకు పాలు పెరుగు నాకు
కొడతారు. కాయలు కొట్టేదమ్మా ఉంది, కొడతారు.
నాకు గొర్రెద్దు వారి నాకు మాగాలు వద్దు, నన్ను ఎంత కట్ట పెడుతుర్రా. నేను అలనాడు వారి శిశుని లగ్గం చేసిండు, చేసిన వారి
కొట్ట కొట్ట కొట్టకు.
నాకు చెయ్యలేదు. నేను శిశురాలును, నేను గడ్డము తిరిగి నేను ఎట్లా చేసిన వారి
వాళ్ళు గమనించలేరు కదండి.
అప్పుడు కరోనా ఉండే దుబ్బులో అద్దన్నాడు. కరోనా ఉండి dubbula అద్దన్నాడు.
సత్తాని వాని దవకందు వారి లక్ష్యాలు కాదు, కోర్టు ఖర్చు పెట్టమనిలే. నాకు ఒక 10,000 పెట్టు PANDUGA చేయమన్నారు.
చేయమన్నా చేసిర్రు. ఇప్పుడు అయింది ఏదో అయింది. వాళ్ళు ఇగో ఇగో చెప్పింది ఇక మీరు దేవుళ్ళు, వాళ్ళు నరులు, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి అన్ని తెలియదు, మీరు అన్ని ఒప్పించుకోవాలి.
చేసి అట్లా కూడా కానీ నేను గుండె కుసిను సంఖ్యలు వేసి గుండెల్లో తీయలే తిరగనాది దాగాను దింపిన వారి నీ ఎవరికి నేను దొరకాని లేదు. నేను కాళ్ళల్లో చూడు, ఆ నెత్తిలో చూడు, ఆ కళ్ళల్లో చూడు, ఆ తోటి పడిచినట్టు నేను శిశురాళ్ళు వారి చేస్తున్నారు, నన్ను కట్టబెడుతుండ్రు అని నేను కట్టబెట్టిన కానీ నేను బయటకు వెళ్తలేను. బయటకు వెళ్తే చూడు ఇంట్లో సిచ్చు పుడుతుంది వారి ఇంట్లోకి వెళ్ళి నేను వెళ్ళిందంటే ఇక నేను సొర్ర చూడు. ఇక నేను ఇంట్లోకి వెళ్ళి చెప్తున్నా ఇప్పుడే మీరు నుండి వారి నేను ఇంట్లోకి వెళ్ళిపోతే నేను ఇంట్లోకి రాను, వాడ వాడ నేను కడప కడప నేను దేశ దేశం పొన్నా నేను పోతా చూడు. నన్ను ఇట్లా కట్ల చేసి నాకు ఏమి చెయ్యకుండా వారి నాకు వేలు వరుగు నా చెల్లెకు వారి ఒక కొన్ని కోసి నాతోడు ఉంచుండ్రి. నిన్ను ఒంటరి దాన్ని కాదు తమ్మి, మనము గ్రామ కూడి మనం ఏడేడు పోయినా మనం తోడాయిపోతాము, మనం ఒక జాగలు ఉంటాము. ఇంత కోపం వారి నిన్ను తెప్పించి నన్ను మాటలు వారి తెప్పించి నన్ను కట్టబెడుతుండ్రెవరా.
నేను ఎవరినేమి అంటున్నా?
నీ తమ్ముడే పెడుతుండు కట్టం, ఎవరు పెట్టలే.
నేను ఇంట్లో లేని వారి మీరు తెలుసురాలు, ఇంట్లో లేని మీరు ఎవరు ఉండలేదు వారి.
నీ తమ్ముడే ఇప్పుడు దిక్కు.
నేను ఇప్పటికైనా కానీ పక్కల్లా నేను దొక్కల్లా నేను వండ పెట్టుకుంటున్నా. ఒక మన్నుతోటి విక్కుంటా నేను కాలిగోరు కింద నేను పెట్టుకుంటున్నా. నేనుంటేనే మీకు మంచిగా ఉంటుంది.
వాళ్ళు తలుతురు మరి నిన్ను ఎప్పటికీ.
పొమ్మంటే పోతా,
ఎటు పోతావు?
ఎటన్నా పోతా.
వాళ్ళు తలవకుంటే కదా, వాళ్ళు తలవకుంటే కదా.
కాయలు కొట్టే రోజు ఎప్పుడు అడుగు. మేము కాయలు కొడతలేము అడుగు.
నీ ఎత్తులేరా PANDUGA?
మేము కాయలు కొడతలేము కొబ్బరికాయలు. నేను అనుకున్నా అయినప్పుడల్లా కాయలు కొడతా.
నీకు కాయలు కొడతలేరా ఇంట్లో?
కొడతలే అడుగు.
ఇంట్లో కాయలు కొడతలేరా?
కొడతలే.
కొడుతుర్రు వారి.
మరి మొన్న దుబ్బులన్నా అరే అద్దంటేనే పెద్ద కొడుకు.
నీ కోడి పిల్ల కొడతలేరా ఎన్నడు? దీపం ముట్టిస్తలేరు నీకు ఇంట్లో?
ఇలా ఉంటే
నోరు అందరి పెద్దలు ఉన్నాయి.
నేను కాకుండా నా చెల్లె నచ్చది వారి. నాకు ముత్తవంత చక్కెరేసి నాకు పెడితే తింటా. నా చెల్లెకొక్క కోడి, అది వీక తినేది, అది లోపక తాగేది. నేను పాలు పెరుగు తాగుతా. నేను బావనింటే నండను, నిన్ను బయట దాన్ని అంటారు, నేను బట్టలు పడగొడతా అంటారు, నేను పిండాలు తింటా అంటారు, నేను తీడ చూడు అన్ని తినేది నా చెల్లెదే. నా చెల్లెదే ఒప్పించుకుంది.
ఇప్పుడు నీకు సంతోషమైందా కాలేదా? ఇంకేమైనా తక్కువ ఉన్నాయా చెప్తే వాళ్ళు ఇప్పుడు ఏమైనా చేస్తారు.
నాకు సంతోషం, నాకు సంతోషం.
ఇంకేదైనా తక్కువ ఉంటే తప్పులు ఒప్పులు అన్ని మీరే చూసుకోవాలి, వాళ్ళకి ఏం తెలుసు?
కానీ నా తప్పులు పప్పులు నేను చేయించుకుంటా వారి. ఎన్నటికన్నా మీరు చేస్తారనుకున్న నాడు మీరు ఒక కోడి పిల్లలు కోసుకొని కొత్త పెట్టుకున్నట్టు చేసుకొని వారి. నా తల్లిని నన్ను ముత్తవంత ఊదించి నులుగు బట్లు పెట్టి నాకు పాలకాయ నాకు చక్కెరేసి పాలు పెరుగు పోసి మీకు దండిగా ఖర్చు పెట్టు పెట్టలేను వారి. మీకు నన్న కొట్టినాడు చోట కాయలు కొడితే నా చెల్లె కొట్టి నా కొట్టి వారి. ఇక నాకే కొట్టినాడు, నా చెల్లెకు ముట్టింది, నా చెల్లెకు ముట్టింది అని చెప్పుకుంటా వారి. నీకెళ్ళినట్టు కొట్టుండ్రు, నన్ను తెలుగు నానియకుండ్రి, బదనాము చెయ్యకుండ్రి వారి. నేను జాగి పెట్టినట్టు నేను సాగుంటున్న వారి. నన్ను అట్టే కప్పి పెట్టుండ్రి. మీరు మంచోళ్ళు అయితే నేను బయటపడవారి, మీరు మంచోళ్ళు కాకపోతే బయటపడతా.
పడద్దు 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 పడద్దు. పడితే బదనాం అవుతుంది. ఈ ఏడాది లేని ఇప్పుడు రాజ్యం వెళ్తుంది అంటారు.
నీకేం తక్కువ చెప్తున్నా మరి బయట
అసలు నాకు అయిపోయి కదా, నాకు అయిపోయి ఇయ్యరు.
ఏమంటా ఆగు.
నేను బయట వాడకుండా నాకు అయిపోయి ఇయ్యండి.
మేము ఏం తక్కువ చేసినా
ఏమైపోయింటావు?
మీరు ఇయ్యకపోతే
మేము అంటున్నాం.
5 ఏళ్ళకి చేసేది 8 ఏళ్ళు అవుతుంది.
నా దాయితమ్మ
చేతిలో వెయ్యాలి.
మొన్న కరోనా వచ్చింది గడబడ.
అయ్యా.
కరోనా పోయి 3 ఏళ్ళే.
అదేందో అడగన్నా, అదేందో అడుగు.
నాకు చెయ్యండి చెయ్యకుండా నేను మంచిగా కొలుసుకుంటాను కొబ్బరికాయలు కొట్టుకోరు.
మరి ఎన్ని రోజులు కొబ్బరికాయలు?
చేతులు చెయ్యండి.
బరాబర్ బరాబర్. నీకు కొబ్బరికాయలు కాదు, కోడి పిల్ల కాడికెళ్ళి కొత్తాం.
కొట్టకంతేరా?
కోడి పిల్ల కాడికెళ్ళి కొత్తాం, పండు కాడికెళ్ళి ఎత్తాం.
5 ఏళ్ళకి ఒకసారి చేస్తారు.
5 ఏళ్ళకి ఒకసారి పండు కాడికెళ్ళి ఎత్తాం.
పక్కింటికి పోవద్దు, పరిశాన్ చేయొద్దు.
ఇంకో ఇంటికి పోయి పరిచయం చేయొద్దు, ఇంట్లో మాత్రం బరాబర్ చూసుకోవాలి, సరేనా?
గంతే మరి.
సమ్మతమా? చేతులు చేతాయి. ఇంట్లో సమ్మతమా?
అంతే గంతే, అంతా నాకు మంచిది.
ఇంట్లో చూసుకుంటావా? ఇంట్లో చూసుకుంటావా?
అంతే, నాకు మంచిది.
ఇల్లు చూసుకుంటావా?
ముగ్గురు మీరు చిన్న చిన్న బాలాలు నేను ఎత్తుకొని నేను తొట్టెలు కట్టి మీ మూలమంతా పెట్టి నీ చిత్రాలు పోతే నేను ఊపిన వారి ఇప్పుడు ఎట్ట నేను మీరు బొమ్మనంగానే పోతా. ఇల్లు పెరిగేది ఉంది, పెట్టె కట్టేది ఉంది, పాట పాడేది ఉంది, నేనెట్లా పోతా? నీ బొమ్మనంగానే నేను పోయేదందుకు రాలే, నేను ఇరిగింటికి పోను. నా ఈ తమ్ముడు నన్ను ఎట్లా పెట్టిండు? ఇచ్చిన కాన్నే ఉండాలన్న, పెట్టిన కాన్నే ఉండాలి. నన్ను బందోబస్తుగా పెట్టిండు రా, నేనెందుకు పోతారా?
వద్దు, పోవద్దు.
నన్ను మీరు చేసినా చెయ్యకున్నా నా ఇంటి లోపల కానీ దొంగతనాల వారి, నేను మాయలదాన్ని వారి.
పోదు. కొబ్బరికాయలు కొడతాం.
నా పెయ్యి అన్ని కండ్లు, నన్ను తీర కండ్లు, నేను ఏనంగానే చూస్తాం, నేను ఎట్లానో పోతా, పోతా కానీ మళ్ళీ వస్తా. పోతా మళ్ళీ వస్తా.
అంటే ఏమంటే ఎత్తుకెళ్తే ఓలా ఏమన్నా ఎత్తుకపోతే పోతావా?
పోతా అత్త.
పొమ్మను.
పోవాలి. ఇంట్లోకెళ్ళి ఇప్పుడు సామాన్ చెప్పక చేయక పోతే పోవాలి. మళ్ళా సామాన్ వచ్చేదాకా సామాన్ రావాలి.
ఇంతకుముందు ఎట్లా వచ్చింది సామాన్ గట్రా రావాలి.
ఏదైనా.
అట్లా ఇవ్వని నాకు ఎట్లా నడిచిందో గట్లనే.
అదే రూట్.
అదే రూట్ లో నడవాలి.
అత్తరు అత్తరు వారు నన్ను వరకు నేను మాత్రం పోతా.
పోవాలి పోవాలి. ఇంట్లోకి ఏం పోయినా కానీ పోవాలి, మళ్ళీ సామాన్ రావాలి.
బాధ్యత నీదే.
సరే సరే శాంత.
మళ్ళీ ఏడాది వరకు చిన్న కొడుకు లగ్గమే, అండలు ఇద్దరు కొడుకులు పుట్టాలి.
ఏ పడనీలే.
నేను కాలు మీద మోకాలు మీద కూర్చున్నా.
అమ్మ వార వారములెల్లా అంగది వార వారములెల్లా అమ్మ వరణు వేరే ఎల్లా అమ్మ వరణు వేరే కలిసి అయ్యో వరణు వేడే ఎల్లా అమ్మ వరణు వేడే ఎల్లా మరి వాడల్లా రావమ్మ తల్లి మేడల్లా రావమ్మ సేవ చేసేటి ఎల్లానే పూజ చేసేటి ఎల్లానే. ఏయ్ బాగుండు జిల్లా దాకా అమ్మయ్యమ్మ why Durgamma నది ఒప్పించే ఎల్లానా నిన్ను మెప్పించే ఎల్లానా. ఏయ్, వింటవా తల్లి, నాలుగొద్దు nagavelli మీద నీ తాయి తమ్ముణ్ణి నీ మేనమామను తల్లి ఒప్పించేడు ఎల్ల తల్లి మెప్పించేడు ఎల్ల గది 5 ఏళ్ళ దాకా చూడు Durgamma వాళ్ళ ఇంటి లోపల గత్తరైన తల్లి గలమ కావలి ఉండాలనమ్మ.
యాడికి లేస్తున్నావు ఆగు.
ఏయ్, వాళ్లకు గత్తరైతే Durgamma గలమ కావలి ఉండాలి తల్లి.
యాడికి లేస్తాను
చెడుగు చేతలం అంటే ఎగిరి బొచ్చరాదన్నారే Durgamma.
అయితే ఇడిచేస్తుంది అయితే
ఏయ్, అయ్యో 5 ఎండ్ల దాకా మల ఇంటి లోపల తల్లి ఆడిది మోగోడంటూ ఎత్తే నట్ట నడిమి అకడు పల్లా కట్టు కావాలే ఉండాలే కలవారా నన్ను దేవత నా తల్లి ఓ Durgamma.
అది పెట్టిండు, ఆయన తీసేస్తాం అయితే అది అనుకుంది ఇంకా అంత బంగారం ఉంటుంది.
వింటవు తల్లి ఓ బాల Durgamma, 5 ఏళ్ళ దాకా చూడు దేవత. మరి 5 ఏళ్ళ దాకా వాళ్ళ ఇంటి లోపల కాని తల్లి చేను చిలక కాడ దొడ్డి తోరణం లోపల దొంగందు దూరందు ముత్తమంత వస్తువు చెప్పకుండా కొంచెపోతే తప్పకుండా నువ్వు పోవాలి తల్లి. ఓ చెప్పి కొంచెపోతే వద్దమ్మ మాటలే. ఏయ్, దొంగ బండి దొరకబడి ఎవరి దొబ్బలు వీకాలు, దొంగ బండి దొరకబడి కడుపుల్లో దొర్రాలి కార్యాలు వీకాలు చెప్పి కొంచెపోతే ఎవరి మేడకెళ్ళవో వద్దు తల్లి, ఎవరి ఆడకెళ్ళవో వద్దు మాయమ్మ. ఏయ్, 5 ఏళ్ళ దాకా చూడు తల్లి ఎరి తప్పరాదు Durgamma బంగారి మేడల్లా వాళ్ళ బంగారి మేడల్లా గది 5 ఏళ్ళ దాకా తల్లి నువ్వు హరిదత్త Durgamma హరిపాదం తప్పినట్టు తల్లి గిరిదత్త గురువు పాదం తప్పినట్టు వారు 5 ఏళ్ళ దాకా వీళ్ళ బంగారి మేడల్లా హరి గురువుల పాదము తప్పరాదమ్మా. అయ్యో 5 ఏళ్ళ దాకా నీ తండ్రి ఓ శంకార మరి వారి పాదము సాక్షి నీ తల్లిగా పార్వతి మరి వారి పాదము సాక్షి వర నాకునే చెప్పిండే నా తండ్రి ఓ శంకార నేను వారి పాదము నమ్మి తల్లి ఒప్పించి పోతున్నా నిన్ను మెప్పించి పోతున్నా గద్దెకెక్కించి పోతున్నా. మరి 5 ఏళ్ళ దాకా నా తల్లి ఓ Durgamma వాళ్ళు పోయేటి తోవాలా గా తోవల తోడై ఉండి మరి వచ్చేటి దారిల్లా అమ్మ దారిల దీమై ఉండి గది 5 ఏళ్ళ దాకా చూడు తల్లి వాళ్ళు పోయే తోవల తోడై ఉండి వచ్చే దారిల దీమై ఉండి పిల్ల జల్ల పాడి పంట ఎద్ది వ్యవసాయం కాపాడి రక్షించినట్టయితే గది 5 ఏళ్ళ దాకా చూడు తల్లి వాళ్ళు నిన్ను నమ్ముతారమ్మ Durgamma, గల్లు నన్నుగా నమ్ముతరే. తల్లి ఈ బాల Durgamma ఇది వరమైన Durgamma nagavelli పట్నం మీద తల్లి ఏమేమి కోరిందే ఇది ఏమేమి కోరింది వరమైన we Durgamma పాలు పెరుగు పరమన్నాలు తల్లి అప్పల తోరునాలు పాలు పెరుగు పరమన్నమ పాలు నాలుగు వెయ్యి గంట జ్యోతులు వెరకుండా బోనాలు జోడు బోనాలు కోరింది తల్లి. నెల్లి కూర వంటలు కోరింది Durgamma, పొద్దు కూర భోజనాలు కోరింది. కళ్ళ కాటికి పళ్ళకు దాజన సూసేటి అద్దాలు ఇరిసేటి ఇరిపెన్ను దూసేటి దువ్వెన్ను వాడేటి కోళ్ళు వెరలక్క కోళ్ళు హరి బొక్క గాజులు పంచరంగుల పట్నాలు తల్లి బయట తోరణాలు పాలకాయలు పచ్చకాయలు నాలుగొద్దులు nagavelli మీద మీ బాల Durgamma తెల్లగల్లు నల్లగల్లు భరణ వాగల్లా లమ్మిడి బిందెల సార్లు కోరింది. మామిడాకుల తోరణాలు తల్లి మామిడాకుల తోరణాలు మంగళారతి ముందు తల్లి అగ్గులు మెరవంగా గుగ్గిల్లం పొగలు కోరినాదమ్మా.
ఏ తల్లి బంగారి తొట్టేలు ఇది మీ బాల Durgamma ఎంగిలి గాని తో సొమ్ములే కల్తీ గాని గా సొమ్ములు కాకతీయని సొమ్ములు కోరే అమ్మవారు why Durgamma nagavelli పట్నం మీద. తల్లి ఏమంటా పలికింది అయ్యో వింటావా మామయ్యా ఓరే ఓరే ఓ మేన మామ మరి నాలుగొద్దుల మామ nagavelli పట్నం మీద నేను నిమ్మకాయల కింద నిదురల్లో దిత్తానన్నదే నా తల్లి ఓ Durgamma. మరి ఏమంటా పలికింది వింటవా మామయ్య ఎవరు నాలుగొద్దుల nagavelli పట్నం మీద చూడు మామయ్య నేను ముత్తమంత గుండు పెట్టి మామయ్య మూడు జలక మాడిన రాపోవడం అంత గుండు పెట్టి పోడు జలక మాడిన మామయ్య గల్లు గుల్లు నాదములు ఘనమైన పూజ వీరు డుబ్బుల మోతలన్నదే Durgamma ఆనందం ఆనందమన్నదే. మరి ఏమంట వలికింది తల్లి భూతల్లి మీద ఆడివిల్ల Durgamma నమ్మిన వాళ్లకు తల్లి నాదున ఉంటారన్నది, ఎత్తుకున్నోళ్ళకి ఎదపైన ఉంటారన్నది, తలిసిన వాళ్ళకు తలపైన ఉంటారన్నది, కొలిసిన వాళ్ళకు కొంగున ఉంటారన్నది. మరి భూతల్లి మీద ఎవరికి ఏమి కట్టగాలం వచ్చిన కానీ ఓ తల్లి Durgamma ఎక్కడున్నావు అని ఎదురు లోపల తలుసుకుంటే వాళ్ళ కట్టగాలం కలదీరునన్నదమ్మా. తల్లి నాలుగొద్దుల nagavelli పట్నం మీద కళ్ళ కలియోకలే దాపారం కళ్ళ చూసింది దేవి ఆనందం ఆనందమన్నదే.